అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. పశ్చిమ గోదావరి జిల్లాకు ఆర్థిక రాజధానిగా పేరొందిన భీమవరానికి అరుదైన అవకాశం లభించింది. ఈ పట్టణానికి చెందిన ఇద్దరు వ్యక్తులు కేంద్రంలో ఒకే పార్టీ నుంచి ఎంపీలుగా ఉన్నారు. అది కూడా ఒకే సమయంలో నరసాపురం నుంచి ఎంపీలుగాను కేంద్ర మంత్రిగాను ఉన్న శ్రీనివాస్ వర్మ, బీజేపీ నుంచి రాజ్యసభ సీటు సా పొందిన పాక సత్యనారాయణ ఇద్దరు భీమవరం వాస్తవ్యులే. ఇలా ఒకే సమయంలో ఒకే పార్టీ నుంచి ఒకే ఊరికి చెందిన ఇద్దరు ఎంపీలుగా ఉండటం అరుదైన ఘటనగానే చెప్పాలి. అందులోనూ పంతొమ్మిది వందల తొంభై ఆరులో నరసాపురం ఎంపీగా బీజేపీ నుంచి పాక సత్యనారాయణ పోటీ చేస్తే ఆయనకు చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా ప్రస్తుత నరసాపురం ఎంపీ కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాస్ వర్మ పనిచేశారు. ఇప్పుడు కట్ చేస్తే ఇద్దరు అదే బీజేపీ నుంచి ఎంపీలుగా ఉన్నారు. మూడు దశాబ్దాలు పైబడి పార్టీకి కట్టుబడి ఉన్నందున ఆ ఇద్దరు సీనియర్ నేతలకు బీజేపీ హైకమాండ్ ఇచ్చిన గుర్తింపు ఇది. ఇది భీమవరానికి ఒక గర్వకారణమైన రోజు అని అక్కడ ప్రజలు చెబుతున్నారు. భీమవరం అంటే మోదీ అయినా సరే రావాల్సింది. గత కొన్నేళ్లలో భీమవరం ఆర్థికంగా చాలా ఉన్నత స్థితికి చేరుకుంది. అక్కడ రాజులు ఏం చెబితే అది ఢిల్లీ స్థాయిలో జరిగిపోవాల్సింది. వాళ్ళ పలుకుబడి ఆ రేంజ్కి ఉంది. క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన కృష్ణరాజు బీజేపీ నుంచి ఎంపీగా కేంద్ర మంత్రిగా పనిచేశారు. ఆ సమయంలోనే భీమవరం రాజులు బీజేపీకి దగ్గరయ్యారు. కృష్ణరాజు తమ్ముడు కొడుకు ప్రభాస్ బాహుబలితో జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నాక ప్రధాని మోదీ ఆయనను పిలిచి మరీ అభినందించారు. భీమవరం ప్రాంత రాజులు పలుకుబడి గుర్తించిన ప్రధాని మోదీ ఎలాగైనా ఆంధ్రప్రదేశ్లో బలపడాలని చూస్తున్న బీజేపీకి క్షత్రియ సామాజిక వర్గానికి ఒక అవకాశంగా చూపించారు అంటారు. ఆంధ్రప్రదేశ్లో బలమైన చౌదరి, రెడ్డి, కాపు సామాజిక వర్గాలు పార్టీ పరంగా విడిపోయి ఉన్నారు. వారిలాగే ఆర్థికంగా, రాజకీయంగా పలుకుబడి ఉన్న క్షత్రియ సామాజిక వర్గాన్ని బీజేపీ వైపు ఆకర్షించే పనిలో కమలనాథులు పావులు కదిపారు. అందుకే భీమవరం రాజులు అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని భీమవరంలో ప్రతిష్ఠిస్తే ఏకంగా ప్రధాని మోదీనే కార్యక్రమానికి హాజరయ్యారు. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేసరికి కావాలని కూటమితో పట్టుబట్టి మరీ నరసాపురం ఎంపీ సీటును సాధించుకున్నారు. అక్కడ నుంచి క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన శ్రీనివాస్ వర్మను పోటీల్లో నిలబెట్టి గెలిపించి కేంద్ర మంత్రిని చేశారు. బీజేపీకి అగ్రవర్ణాల పార్టీగా ఒక పేరు ఉంది. దాన్ని చెరిపేసుకోవటానికి అన్నట్లుగా బీసీ సామాజిక వర్గానికి చెందిన పాకా సత్యనారాయణను హఠాత్తుగా ఎంపీని చేసింది బీజేపీ. విజయసాయిరెడ్డి రాజీనామా చేశాక ఖాళీ అయిన స్థానాన్ని టీడీపీ జనసేనతో పోటీ పడి మరీ దక్కించుకున్న బీజేపీ పార్టీకి ఎప్పటి నుంచో కట్టుబడి ఉన్న వ్యక్తిగా పేరు ఉన్న పాకా సత్యనారాయణకు ఆ పదవి కట్టబెట్టింది. దీంతో ఒకే పట్టణానికి చెందిన ఇద్దరు వ్యక్తులకు ఎంపీ పదవులు ఇచ్చిన పార్టీకి భీమవరం పరిసర ప్రాంతాల్లో గుర్తింపు తెచ్చుకున్న ప్రయత్నంలో బీజేపీ ఉంది.
అలాగే క్షత్రియ, బీసీ వర్గాలకు చెందిన వ్యక్తులను కీలక పదవులు ఇచ్చామని ప్రచారం కూడా చేసుకుంటుంది. నాలుగు దశాబ్దాలుగా తాను బీజేపీలో పనిచేస్తున్నానని, బీజేపీ పట్టణ అధ్యక్షుడి నుంచి రాష్ట్ర నేతగా ఎదిగానని, డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా, కేంద్ర మంత్రుల బృందానికి కన్వీనర్, క్రమశిక్షణ సంఘం కమిటీ చైర్మన్గా పనిచేశానని అన్నారు. వెనుకబడిన తరగతుల వారికి పార్టీలో ప్రాధాన్యత, పార్టీ కోసం పనిచేసే వారికి గుర్తింపు వస్తుందనేందుకు తనకు రాజ్యసభ ఎంపీ నిదర్శనమని పాకా వెంకట సత్యనారాయణ అన్నారు. రాష్ట్ర నేతలు అందరూ తన పేరు సూచించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. తన మీద ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకునేలా పనిచేస్తానని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ బలోపేతం చేస్తూ కూటమి లక్ష్యాలను ముందుకు తీసుకెళ్తానన్నారు. అన్ని వర్గాల వారిని హక్కున చేర్చుకునేలా కలిసి పనిచేస్తామని, దేశం హితం, రాష్ట్రం అభివృద్ధి కోసం కలిసి ప్రయాణిస్తామని స్పష్టం చేశారు. మోదీ నేతృత్వంలో జరిగే అభివృద్ధిలో తనకు భాగస్వామ్యం కలగటం ఆనందంగా ఉందన్నారు. మోదీ, అమిత్ షా, నడ్డాలతో కలిసి పనిచేసే అవకాశం రావటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని అన్నారు. వివాదాస్పద చట్టాల పక్కన పెట్టి మోదీ తీసుకునే నిర్ణయాలు ఆదర్శంగా ఉన్నాయని పాకా వెంకట సత్యనారాయణ పేర్కొన్నారు. పాకా సత్యనారాయణ మొట్టమొదటి నుంచి బీజేపీ కోసం పనిచేశారని, ఆయన సేవలు గుర్తించి రాజ్యసభకు ఎంపిక చేయడం ఆనందంగా ఉందని కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ అన్నారు. పార్టీని నమ్ముకుని పనిచేసిన వ్యక్తికి సముచిత స్థానం దక్కిందని అన్నారు. తాను ఆయన భీమవరం రోడ్లపై ఒకే బండి మీద తిరిగామని, ముప్పై ఐదు సంవత్సరాలుగా మేము కలిసి పనిచేస్తున్నామని చెప్పారు. ఇప్పుడు ఢిల్లీలో కూడా మేమిద్దరం రాష్ట్రం కోసం కలిసి పనిచేస్తామని అన్నారు. కార్యకర్తలు సేవలను గుర్తించి ఇటీవల పార్టీ నాయకత్వం నిర్ణయాలు తీసుకుంటుందని తాను పాక సత్యనారాయణ, సోము వీర్రాజు, సత్యకుమార్ సమకాలికులమని తెలిపారు. మేమంతా కలిసి పనిచేశామని, చేస్తున్నామని, ఇప్పుడు కలిసి పదవుల ద్వారా అభివృద్ధిలో భాగస్వామ్యం అయ్యామన్నారు. కష్టపడి పనిచేసే కార్యకర్తలకు పార్టీలో మూడు కాలాలు తప్పకుండా గుర్తింపు ఉంటుందని శ్రీనివాస్ వర్మ అన్నారు. పాకా సత్యనారాయణ మంచి పనిమంతుడని, టీడీపీలో పదవి వచ్చే అవకాశం ఉన్నా ఆ పార్టీలోకి వెళ్లలేదని సోము వీర్రాజు అన్నారు. బీజేపీ కోసం కమిట్మెంట్తో పనిచేశారని, తాను అధ్యక్షుడిగా ఉన్న సమయంలో అనేక బాధ్యతలు అప్పగించామని చెప్పారు. పార్టీ క్రమశిక్షణ సంఘం చైర్మన్గా నియమించానని, ఎటువంటి బాధ్యత ఇచ్చినా కాదనకుండా సమర్థవంతంగా పనిచేశారని అన్నారు. ఇప్పుడు రాజ్యసభ సభ్యుడిగా ఆయన సేవలకు గుర్తింపు లభించిందన్నారు. బీజేపీ అధిష్టానం పనిచేసే వారిని తప్పకుండా గుర్తిస్తుందని, పాకాకు రాజ్యసభ బాధ్యత ఇచ్చినందుకు అధిష్టానానికి తన ధన్యవాదాలు అని, ఇప్పుడు ఆయన పనితీరు సేవలు దేశం కూడా గుర్తిస్తుందని సోము వీర్రాజు అన్నారు.
ఇది నేటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఇంకెవరైనా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ చూసిన వారు వెళ్ళిపోకుండా తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే పది మందికి ఈ వీడియో చేరుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుతూ అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.